Chinthalapudi మండలంలోని పాత చింతలపూడి పాఠశాలలో టౌన్ ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం, ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు Anish Kumar, town S C cell అధ్యక్షులు కర్లపూడి రాజారత్నం అధ్యక్షతన విద్యార్థులకు కిట్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతలపూడి నగర పంచాయతీ అధ్యక్షులు పక్కాల వెంకటేశ్వరరావు, జిల్లా రైతు కార్యదర్శి కొత్తపూడి శేషగిరి, టౌన్ ఉపాధ్యక్షులు మన్యం సత్యబాబు, సీనియర్ నాయకులు తాటి అప్పారావు, తిరుమిల్లి రామారావు, జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి తూము విజయ్, గన్నమనేని శ్రీనివాసరావు, బీజేపీ జిల్లా మహిళా మోర్చా నాయకురాలు విజయ, జనసేన నాయకులు అరణిపల్లి అప్పారావు, రావెళ్ల హనుమంతరావు, వల్లెపు గోపి, పూడి సుబ్బారావు, కోరాడ హరి, శాఖ వెంకన్న, విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇబ్బందులు ఉండేవి. ఇవాళ ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ పిల్లలకి అన్ని విధాలుగా చక్కని సహకారాలు, బుక్స్, బట్టలు, షూస్ అన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నారు. చక్కగా అలాగే తల్లిదండ్రులు కూడా ప్రతి బిడ్డనే స్కూల్ అనేది మనకి చక్కగా ఇక్కడ మంచి గవర్నమెంట్ టెస్ట్లో పాస్ అయ్యి మంచి స్థాయిలో ఉండి టీచర్స్ వచ్చి చెప్తున్నారు. అలాంటి స్కూలు పంపించుకొని పిల్లల్ని మనం మంచిగా అభివృద్ధి చెందుకునేటట్టు చేసుకోవాలని, చక్కగా ఈ పిల్లలందరినీ మంచిగా చదువుకోవాలని, అలాగే టీచర్ గారు టీచర్ అమ్మ గారు కూడా కొంచెం బాధ్యత తీసుకొని ఎవరైతే కొంతమంది పిల్లలు రావట్లేదు ఇక్కడ పెద్దలుగా కొంతమందిని భూషణ్ గారు అనగా అలాగే అనీష్ గారు అనగా.
చాలా ఎప్పుడు చూడలేదు నా సర్వీసులో, పదిహేను సంవత్సరాల సర్వీసులో ఇంతమంది పెద్దలు ఒకేసారి ఒకే వేదికపైకి, ఇంత చిన్న స్కూల్ అయినా సరే ఏదైనా సరే మేము టీం వర్క్గా వస్తాం, అందరూ వస్తాం, అందరం కూడా కలిసి చేసుకుందాం అనే విధానం చాలా బాగుందండి. ఇలా ఉంటేనే మనకి రేపు పొద్దున ఏదన్నా స్కూల్కి రావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, చదువు విషయంలో కానీ మాకు మరింత మేము జాగరూకతతో ఉండడానికి కానీ, పిల్లలకు మరైన మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి కానీ బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా అనీష్ని కోరుతున్నాను.
ఇంకా స్కూల్ యాజమాన్యానికి అలాగే పాత చింతలపూడి పెద్దలు మన భూషణ్ గారు, రాజారత్నం గారు, వాసు గారికి, కూటమి పెద్దలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అలాగే నారా లోకేష్ గారు విద్యాశాఖ
ఉండేటట్లుగా మీరు కూడా ప్రోత్సహించండి, బాధ్యత తీసుకోండి. ఎప్పుడైతే తల్లిదండ్రులు బాధ్యత తీసుకున్నారో పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెబుతూ విరమించుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ పాత చింతలపూడి గ్రామ నాయకులు అదేవిధంగా ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణ్ గారిని కూడా నిమిషం తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మరి పాత చింతలపూడి ఇప్పుడే చెప్పారు మాస్టారు, కూటమి అధికారంలోకి రాగానే మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఏకస్తులయ్యి అందరం గ్రామ గ్రామాన పేర్లు వారీగా పిలిచి అందరం ఏకతాటిగా అక్కడైతే మన నూట అరవై నాలుగు ఎలాగొచ్చినాయో ఇక్కడ కూడా నూట అరవై నాలుగు మంది ఏ స్కూల్కైనా వెళ్ళడం జరుగుతుంది. అందరం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మరి పాచంద్రపూడిలో మన.
అందరికీ నమస్కారం. ఈరోజు పాత చింతలపూడి గ్రామంలో ప్రధాన ఉపాధ్యాయులు, అదేవిధంగా యూటీఎఫ్ నాయకులు, సహచార ఉపాధ్యాయులు కోసం దామోదర్ దామోదర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సొంగా రోషన్ కుమార్ గారు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారి ఆదేశాల మేరకు విద్యార్థులందరికీ కిట్స్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ గ్రామంలో ఈ స్కూలు రోజు రోజు దినదినాభివృద్ధి చెందడానికి, అంటే విద్యార్థులందరూ కూడా ప్రతిరోజు కొత్తగా న్యూ అడ్మిషన్స్ జరగడానికి వారి కృషి చేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా మొదటి మొదటిగా మనం చప్పట్లతో అభినందించాలి. మాస్టారు టీచర్ గారు వచ్చాక ఈ రోల్ కూడా పెరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి పరిస్థితుల్లో మా సహాయ సహకారాలు గతంలో ఎలా అందించామో ఇప్పుడు కూడా, ఎందుకంటే సొంగా రోషన్ కుమార్ గారు అందరికీ తను ఏ కష్టం వచ్చినా ముందుండేటటువంటి వ్యక్తి. అదేవిధంగా ఎంపీ పుట్టా మహేష్ యాదవ్.